So ఈరోజు మనం constipation, సో malabaddakam అనే ప్రాబ్లం గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. హలో అండి, నేను doctor Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and I B D specialist. So constipation or malabaddakam అనేది చాలా కామన్ ప్రాబ్లం అండి. సో ఇండియాలో నేను ఎగ్జాగరేట్ చేస్తుంది కాదు, ఆల్మోస్ట్ ఒక forty to fifty percent of Indian పాపులేషన్లో ఈ malabaddakam అనేది చూస్తూ ఉంటాం. సో దీనికి రకరకాల కారణాలు ఉంటాయి. సో మన డైట్, ఎన్విరాన్మెంట్ are మన life style, sedentary life style, లేకపోతే మనకుండే స్ట్రెస్, జెనెటిక్స్, ఆల్ ఫ్యామిలీ పరంగా ఇట్లా మల్టిపుల్ రీజన్స్ వల్ల ఈ constipation అనేది చాలా ప్రిడామినెంట్గా చూస్తూ ఉన్నాం. చాలామందికి constipation are మలబద్ధకంతో బాధపడుతూ ఉన్నా కూడా సో వాళ్ళకి ఇది constipation అనేది తెలియదండి. సో నార్మల్గా మనకి బవల్ మూమెంటు రోజుకి మూడు నుంచి వారానికి మూడు వరకు బౌల్ మూమెంట్ ఉంటే అది నార్మల్గా మనం తీసుకుంటాం. అదే constipation అంటే మనకి హార్డ్గా మోషన్ పాస్ అవుతా ఉన్నా, స్ట్రెయిన్ చేయాల్సి వస్తూ ఉన్నా, ఆర్ మోషన్కి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా ఇన్కంప్లీట్ ఫీలింగ్, అంటే మొత్తం బయటకు వచ్చేసిన ఫీలింగ్ లేకపోవడము, ఆర్ రోజు మార్చి రోజు మూడు రోజులకు ఒకసారి ఇట్లాగా బవల్ మూమెంట్ అనేది జరుగుతూ ఉన్నా, వీటిలో ఏ ఒక్కటి ఉన్నా కూడా మనం దాన్ని malabaddakam ఆర్ కాన్స్టిపేషన్గానే చెప్తాం. సో దీనికి ప్రధానమైన కారణాలు వచ్చేసరికి ఇందాక అనుకున్నట్టు డైట్, సో సరిగ్గా నీళ్లు తాగకపోవడం. సో అలా అని చెప్పేసి కొంతమంది ఆరు లీటర్లు ఐదు లీటర్లు తాగేస్తూ ఉంటారు. సో మన కిడ్నీస్ అనేది గంటకి ఒక లీటర్ కంటే ఎక్కువ మన హ్యాండిల్ చేయలేవండి. సో మీరు టక టక రెండు లీటర్లు మూడు లీటర్లు తాగి కిడ్నీస్కి ఎక్కువ పనిచేయొద్దు. సో ఏదైనా కూడా మోడరేషను. సో అది కూడా వాటర్ అనేది కూడా మనకి డీహైడ్రేషన్ ఉన్నప్పుడే ఈ నీళ్ళు తీసుకుంటే మనకి మలబద్ధకానికి పనిచేస్తుంది. రెండోది వచ్చేసరికి సెడెంటరీ లైఫ్ స్టైల్, ఒకే దగ్గర కూర్చొని ఉండడం. ఇప్పుడు సర్వసాధారణంగా చూస్తూ ఉన్నాం. సో మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ లేకపోతే చాలామంది sedentary life style or couch potatoes, అంటే ఎక్కువ టీవీలకి అతుక్కుపోవడము ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. దీనివల్ల కూడా constipation అనేది వస్తూ ఉంది. అండ్ మూడోది సరిగ్గా ఫైబర్, మనకి ఫుడ్లో ఫైబర్ లేకపోవడం. సో ఎక్కువ వెజ్ వెజిటేరియన్ కాకుండా నాన్ వెజిటేరియన్ ప్రిఫర్ చేయడం, ఎక్కువ చికెన్లు మటన్లు ఆర్ ఇట్లాంటి ఎక్కువ నాన్ వెజ్ తినడం వల్ల దాంట్లో ఫైబర్ ఉండకపోవడం వల్ల చాలామంది కీటో డైట్స్ ఇలాంటివి ఫాలో అవడం వల్ల ఈ మలబద్ధకానికి ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ఇంతేకాకుండా మనకి కొన్ని రకాలైన మెడికేషన్స్, సో కొన్ని హైపర్ టెన్షన్ మెడికేషన్స్, కొన్ని ఓవర్ the counter medications వల్ల కూడా ఈ malabaddakam అనేది చూస్తూ ఉంటాం.
సో ఈ malabaddakam are constipation అనేది మనం ప్రధానంగా రెండు రకాలుగా డివైడ్ చేస్తామండి. ఒకటి ప్రైమరీ constipation అంటారు. సో ఇక్కడ మనకి పెద్ద పేగులో ప్రాబ్లం ఉండడం. రెండోది సెకండరీ constipation, అంటే secondary due to other reasons. అంటే ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎక్కువ malabaddakam చూస్తూ ఉంటాం, దాన్ని సెకండరీ constipation గా చెప్పుకుంటాం. ఆర్ కొన్ని రకాలైన neurological problems, Parkinson's disease, multiple sclerosis అలాగా. సో కొన్ని రకాలైన మెడికేషన్స్, ఇప్పుడు ఐరన్ సప్లిమెంట్స్ లేకపోతే కాల్షియం ఛానల్ బ్లాకర్స్, ఇలా మెడికేషన్స్ అంటే కాల్షియం సప్లిమెంట్స్ తీసుకున్నా కూడా malabaddakam అనేది చూస్తూ ఉంటాం. సో ఈ వీటన్నిటిని కూడా సెకండరీ constipation అంటారు. సో ప్రైమరీ constipation అంటే మనకి మెయిన్గా ఆ పెద్ద పేగులోనే ప్రాబ్లం ఉంది, అంటే పేగులో కావాల్సినంత మనకి మూమెంట్ are contraction అనేది సరిపోవట్లేదు. సో ఇలాగ రెండు రకాలుగా మనం డివైడ్ చేస్తాము. ఎందుకంటే మనం సెకండరీ constipation ని, ఆ సెకండరీ ఇన్సల్ట్ని మనం కనుక కంట్రోల్ చేస్తే మనకి constipation అనేది ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. ప్రైమరీ constipation డయాగ్నోసిస్కి కొన్ని రకాలైన టెస్టులు, ఎట్లాంటి టెస్టులు ఏ టైంలో చేయాలి, ఈ మొదలైన వాటి గురించి మనం రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం.